వికారాబాద్ జిల్లా కలెక్టర్, అధికారుల దాడుల వెనుక BRS పార్టీ సూత్రధారులు ఉన్నారని, డబ్బులు పంచి దాడులు చేయించారని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ఆరోపించారు. లగచర్లలో జరిగిన అధికారులపై దాడి సభ్య సమాజం తలదించుకోవాల్సిన అంశంగా మారిందన్నారు. దీని వెనుక కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు ఉన్నారని ఆయన అన్నారు.
సభ్య సమాజమే తలదించుకోవాల్సినటువంటి విషయం. దీని వెంబడి ఎవరున్నారో మనకు అందరూ కూడా తెలుసు. గత పది సంవత్సరాల నుంచి అధికార దాహంతో అధికారం మతం ఎక్కి వాళ్ళ అధికారంలో ఉన్నామనే దాంతో వీరంగంతో ఆ అధికారం పోయిన కోపంతో ఏం చేయాలని తోచక అక్కడ ఉన్నటువంటి రైతులను అడ్డం పెట్టుకొని వారికి ఇన్స్ట్రక్షన్స్ కూడా అంతా కూడా టీఆర్ఎస్ భవన్కి వెళ్ళి రావడం, దాని వెంబడి కూడా అభిమానము. ఒక ప్రతిపక్ష నాయకుడు ఆయన ఈరోజు వచ్చి కలెక్టర్ని ఏ విధంగా కొట్టిండు, అధికారులను ఏ విధంగా కొట్టిండో కొట్టిన పరామర్శించడానికి రావడం సిగ్గుచేటు. అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాం. ఎక్కడ కూడా వాళ్ళకి సహకరించినాము, వాళ్ళ కాంపెన్సేషన్ ఎక్కువ ఇప్పమని చెప్పినాము, ఇవ్వండి అని చెప్పినాము. మీరు రైతుల పక్షాన ఉండండి, మాకు కూడా లగచర్ల రైతులు మాకు కూడా అభిమానమే, వాళ్ళ పక్షాన తప్పకుండా మేము నిలబడతాం, వాళ్ళకు అవసరమైన మేర కాంపెన్సేషన్ ఎక్కువ ఇప్పిస్తాం, వారికి కావాల్సినటువంటి దాంట్లో ఉద్యోగాలు ఇప్పిస్తాము, వారికి ఇంకేమైనా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.